ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు అందరికి వందనాలు. ఈ దినం మరియమ్మ నుండి మనం పాఠాలు నేర్చుకున్నాం. యేసు తల్లి అయిన మరియ కథ విశ్వాసులకు లోతైన పాఠాలను అందిస్తుంది. ఆమె జీవితం విశ్వాసం, వినయం, విధేయత మరియు దేవుని ప్రణాళికలో విశ్వాసాన్ని ప్రతిబింబిస్తుంది. ప్రధాన పాఠాలు ఉన్నాయి. 9 పాఠాలను మనము గమనించవచ్చు. మొదటగా దేవునిపై విశ్వాసం. దేవదూత తాను యేసును గర్భం దాల్చుతుందని ప్రకటించినప్పుడు మరియా అచంచలమైన విశ్వాసాన్ని ప్రదర్శించింది. లూకా సువార్త మొదటి అధ్యాయం 38వ వచనంలో గమనించవచ్చు. అనిశ్చితి మరియు సంభావ్య సామాజిక తీర్పు ఉన్నప్పటికీ ఆమె దేవుని వాక్యాన్ని విశ్వసించింది. పాఠం: దేవుని ప్రణాళిక అసాధ్యమైన లేదా అస్పష్టంగా కనిపించిన దానిని విశ్వసించండి. రెండవది వినయం. మెస్సయ్య తల్లిగా ఎన్నుకోబడడానికి మరియ యొక్క ప్రతిస్పందన వినయముతో ఒకటి. నేను ప్రభువు సేవకురాలను. లూకా సువార్త మొదటి అధ్యాయం 38వ వచనంలో దేవుని గొప్ప ఉద్దేశంలో భాగంగా ఆమె తన పాత్రను గుర్తించింది. పాఠం: వినయం ప్రపంచంలో దేవుని పనికి పాత్రలుగా ఉండడానికి అనుమతిస్తుంది. 3, విధేయత. మరియా వ్యక్తిగత త్యాగం మరియు సవాళ్లతో వచ్చినప్పటికీ సంకోచం లేకుండా దేవుని పిలుపుని అంగీకరించింది. పాఠం: దేవునికి విధేయత చూపడానికి తరచుగా వ్యక్తిగత సౌకర్యాన్ని మరియు కోరికలను లొంగదీసుకోవడం అవసరం. నాలుగవదిగా కష్టాల్లో ధైర్యం. మరియా అవమానం మరియు అపార్థాన్ని ఎదుర్కొంది, కానీ ఆమె పిలుపులో స్థిరంగా ఉంది. ఆ తర్వాత యేసు పడుతున్న బాధలను, మరణాన్ని చూసినందుకు ఆమె బాధను సహించింది. పాఠం: దేవుణ్ణి అనుసరించడం సవాళ్లను కలిగి ఉండవచ్చు, కానీ ఆయన దయ భరించే ధైర్యాన్ని అందిస్తుంది. ఐదవదిగా ఆరాధన మరియు కృతజ్ఞత. మరియా మ్యాగ్నిఫికేట్ అనేది లూకా సువార్త మొదటి అధ్యాయము 46 నుంచి 55వ వచనం వరకు గమనించవచ్చు. దేవుని గొప్పతనాన్ని మరియు విశ్వాసాన్ని గుర్తిస్తూ ప్రశంసలు మరియు కృతజ్ఞత కూడిన పాట.
పాఠం: జీవితాన్ని మార్చే క్షణాల్లో కూడా ఎల్లప్పుడూ దేవుణ్ణి ఆరాధించండి మరియు కృతజ్ఞతలు చెప్పండి. ఆరవదిగా సహనం మరియు ప్రతిబింబం. మరియ తరచుగా వీటన్నిటిని నిక్షిప్తం చేసి తన హృదయంలో వాటిని గురించి ఆలోచించింది. లూకా సువార్త 2వ అధ్యాయం 19వ వచనము, 2వ అధ్యాయము 51వ వచనంలో మనం గమనించవచ్చు. ఆమె తన జీవితంలో దేవుని పనిని సహనంతో ప్రతిబింబించింది. పాఠం: దేవుని ఆశీర్వాదాలు మరియు మార్గదర్శకత్వం గురించి ఆలోచించడానికి సమయాన్ని వెచ్చించండి. ఏడవదిగా ఇతరులకు మద్దతు ఇవ్వడం. మరియ గర్భవతిగా ఉన్న సమయంలో తన సహోదరి అయిన ఎలిజబెత్ను సందర్శించింది. లూకా మొదటి అధ్యాయం 39 నుంచి 45 వచనాలు గమనించవచ్చు. కనికరం మరియు మద్దతును చూపుతుంది. పాఠం: మీ స్వంత ప్రయాణాన్ని నావిగేట్ చేస్తున్నప్పుడు కూడా ఇతరులకు అవసరమైన సమయాల్లో వారిని చేరుకోండి. ఎనిమిదవదిగా నమ్మకమైన ఓర్పు. మరియా యేసు జననం నుండి ఆయన శిలువ మరియు పునరుత్థానం వరకు నమ్మకంగా ఉంది. చాలా బాధాకరమైన క్షణాల్లో కూడా ఆమె అతని పక్కనే ఉండిపోయింది. పాఠం: దేవుని ప్రణాళిక అంతిమంగా విముక్తి మరియు మహిమను తెస్తుందని విశ్వసిస్తూ విశ్వాసంలో స్థిరంగా ఉండండి. తొమ్మిదవది, దేవుడు ఎవరినైనా ఉపయోగించగలడు. మరి ఒక చిన్న పట్టణానికి చెందిన చిన్న వినయపూర్వకమైన అమ్మాయి అయినప్పటికీ దేవుడు ఆమెను అసాధారణ ప్రయోజనం కోసం ఎంచుకున్నాడు. పాఠం: దేవుడు తన దైవిక ప్రయోజనాల కోసం నేపథ్యంతో సంబంధం లేకుండా ఎవరినైనా ఉపయోగించవచ్చు. విశ్వాసం, ధైర్యం మరియు విధేయతతో పూర్తిగా దేవునికి లొంగిపోయిన జీవితాన్ని గడపడం అంటే ఏమిటో మేరీ కథ శక్తివంతమైన రిమైండర్. దేవుడు ఈ మాటలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.